తర్వాత కొద్దిగా ఇటు రండి.
పెద్ద కడుబూరు మండలం కల్లుకుంట గ్రామానికి చెందినటువంటి మాదిగ గోవిందమ్మపై ఆధిపత్య కులాలకు చెందినటువంటి వారు స్తంభానికి కట్టేసి ఆమె పట్ల వారు ప్రవర్తించిన తీరును మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఏదైనా సమస్య ఉంటే పెద్ద మనుషుల సమక్షంలో లేదా అధికారుల సమక్షంలో మాట్లాడాలి కానీ ఆమెను చెట్టుకు కట్టేసి ఆమె పట్ల ఆధిపత్య కులాలకు చెందినటువంటి వారు ప్రవర్తించిన తీరును మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి సంఘటనలు భవిష్యత్తులో జరగకుండా చూడాల్సిన బాధ్యత ఎంతైనా అధికారులపై ఉంది, ప్రభుత్వానిపై ఉందనేసి మేము ప్రభుత్వాన్ని కూడా ఒకటే కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఆ గ్రామంలో గతంలో ఆ కుటుంబం పట్ల ఆధిపత్య కులాలకు చెందినటువంటి వారు ఈ విధంగా ప్రవర్తించినప్పుడు కొంతమంది పోలీస్ అధికారులు కూడా మాదిగ గోవిందమ్మకు సహకరించి ఆ గ్రామంలో ఉన్నటువంటి ఆధిపత్య కులాలను వాళ్ళ మోటివేషన్ చేసి వారికి చెప్పడం జరిగినదనేసి ఆమె ద్వారా మేము తెలుసుకోవడం జరిగినది. అయినా కూడా అధికారులను పక్కన పెట్టి అధికారులను మాటలను కూడా లెక్క చేయకుండా వారు ప్రవర్తించిన తీరు నిజంగా హేయమైనది. వారు ప్రవర్తించిన తీరు చాలా క్రూరమైనది అనేసి కూడా తెలియజేస్తూ ఉన్నాం. నిజంగా ఎటువంటి సమాజంలో ఉన్నాం మనం అనేసి ఆలోచన చేస్తే ఇంకా వెనుకబడి జీవిస్తున్నామని అనేసి దీన్ని బట్టే అర్థమవుతా ఉంది. సమాజంలో కలియుగం వచ్చింది, ఆ యుగం వచ్చింది, ఈ యుగం వచ్చింది అనేసి అని అంటా ఉన్నారు. కానీ అనేసి నిజంగా ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎన్ని యుగాలు మారినా దళితుల జీవన బతుకులు ఇంకా మారలేదని అనేసి ఈ యొక్క సంఘటన బట్టి నిదర్శనం అనేసి తెలియజేస్తా ఉన్నాం. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వము, ఉన్నతాధికారులు చొరవ తీసుకొని మాదిగ గోవిందమ్మకు కుటుంబానికి ప్రభుత్వం అండగా నిలవాలనేసి.